అంటే వాట్సాప్లో హాయ్ అని పింగ్ చేయగానే డైరెక్ట్ లొకేషన్ అయితే వస్తుందండి. మమ్మల్ని చాలా అంటే చాలా సపోర్ట్ చేసినందుకు చా ప్రతి ఒక్కళ్ళకి కూడా మా తరపున thanks అండి. ఇలాగే సపోర్ట్ చేస్తుంటే మీకు మా తరపున ఏంటంటే మంచి మంచి డిజైన్స్ అనేది మీకు చేసి మంచిగా రీజనబుల్ ప్రైస్తో అనేది ఇవ్వడం జరుగుతుందండి. క్వాలిటీ రీజనబుల్ అనేది మన కాడ నుంచి ఏంటంటే ప్రతి ఒక్క డిజైన్ కూడా మీకు అట్లానే ఉంటుందండి. ఇప్పుడైతే డిజైన్లోకి వెళ్ళిపోదాం. డిజైన్ వచ్చేసి ఈ డిజైన్కి వచ్చేసి గోల్డ్ సిల్వర్తో చేయడం జరిగిందండి. మీకు ప్రతిదీ కూడా ఏంటంటే ఎల్బో లెంత్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు షార్ట్గా కావాలంటే షార్ట్గా యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ చూసినట్లయితే ఏంటంటే ఈ విధంగా చిన్న చిన్న స్కా స్కాలప్తో ఇవ్వడం జరిగిందండి. మీకు మనది ప్రతిదీ కూడా నెక్ అనేది లెవెన్ లెవెన్ అండ్ హాఫ్ ఉంటుంది. టోటల్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ హాఫ్ సిక్స్టీన్ వరకు యూజ్ చేసుకోవచ్చు. మీటర్ బాక్స్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టు ఆఫర్ అయితే ఉంటుంది. ఆఫర్ అప్పుడు ఏంటంటే ప్రైజెస్ అనేది మనం త్రీ హండ్రెడ్కి ఇచ్చేది ఉందండి ఆఫర్లో. తర్వాత అయితే సేమ్ ప్రైజెస్ అయితే ఉంటుంది. రాయల్ బ్లూ అండి. ఇది కలర్ అయితే కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. కొంచెం లైట్ డార్క్ అనేది మాత్రం కామన్గా ఉంటుంది. Parrot green colour. ఈ ఆఫర్ వచ్చేసేసి రెండు రోజులు అయితే ఉంటుందండి, ఆదివారం సోమవారం. Sky blue colour. మన వీడియో ప్రతి దానికి ఆఫర్ అయితే టూ డేస్ ఉంటుందండి. తర్వాత అయితే ప్రైజెస్ అనేది చేంజ్ అయితే ఉంటుంది. Green colour, sea green colour. Just two చేసుకున్నట్లయితే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. Two or more than book చేసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Dark violet colour. మీరు కలర్స్ ఏమన్నా డిఫరెంట్ కలర్స్ బుక్ చేసుకునేటప్పుడు కలర్ అనేది మెన్షన్ చేయండి. Onion pink colour, mustard orange colour. ఇది పట్టు శారీస్కి వచ్చే కలర్ అండి. Red colour. మీరు స్టోర్కి డైరెక్ట్గా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఏంటంటే మీ శారీస్ మ్యాచింగ్ గురించి తెచ్చుకుంటే మ్యాచింగ్ అనేది ఈజీగా ఉంటుందండి. మన స్టాక్ ఎప్పటికప్పుడు క్లియర్ అనేది అవుతుంది. ఒకసారి ఏంటంటే టూ డేస్లో అయితే స్టాక్ ఫుల్ ఫ్లెక్స్డ్గా ఉంటుందండి. తర్వాత అయితే స్టాక్ క్లియర్ అవుతుంటుంది. Bottle green colour. ఎందుకంటే మన దగ్గర హోల్సేల్ వాళ్ళు ఉన్నారు, రెగ్యులర్గా రీటైల్ వాళ్ళు ఉంటారు కదండి, అందు గురించి. పర్పుల్ కలర్ మరో డిజైన్ అండి. ఈ డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది. ఒక టెంపుల్ బోర్డర్ ఈ విధంగా వచ్చేసేసి బ్యాక్ బోట్ నెక్లో మీకు హై నెక్గా కావాలంటే హై నెక్గా కుట్టించుకొని ఇది అనేది ఓపెన్ నార్మల్గా కుట్టించుకోవచ్చు, లేదంటే ఓపెన్ చేసైనా కుట్టించుకోవచ్చు. బ్యాక్ హుక్స్ కావాలన్నా దీనికి పాసిబుల్ అవుతుందండి. ఇది వచ్చేసేసి ఫ్రంట్ ఈ విధంగా డిఫరెంట్ అయితే ఉంటుంది. మీకు అదే విధంగా హ్యాండ్ చూసినట్లయితే ఈ విధంగా ఎల్బో లెంత్ అనేది ఇవ్వడం జరిగిందండి. మీకు షార్ట్ కావాలంటే షార్ట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ ఏంటంటే మధుబాల కటింగ్ అండి, ప్రిన్సెస్ కట్. అలాగే ఎవరైనా యూజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైతే మిస్ చేసుకోవద్దు. టూ డేస్ ఆఫర్ అయితే ఉంటుంది.
Off white colour, honey colour. ఇది కూడా ఏంటంటే గోల్డ్ సిల్వర్ తోనే చేయడం జరిగిందండి. మల్టీ పర్పస్ గా యూజ్ చేసుకునే వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ డిజైన్స్ అయితే. పెసరపచ్చ కలర్, నావీ బ్లూ యాష్ రెండు కల్నేత, బ్లాక్ యాష్ కల్నేత షేడ్ అండి. డార్క్ యాష్ బ్లాక్ రెండు మిక్స్డ్ కలర్స్ అండి ఇవి. ఈ డిజైన్ లో ఆల్మోస్ట్ ఏంటంటే కల్నేత షేడ్లు ఎక్కువగా ఉన్నాయి. Krishna blue colour, violet colour, just royal blue మాత్రం ఒక్కసారి ఏంటంటే అయితే కొంచెం డార్క్ లైట్ అనేది కామన్ గా ఉంటుంది. సింధూరం పింక్, పింక్ కలర్, జస్ట్ పింక్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. రెడ్ కల్నేత షేడ్, రెడ్ ఆరెంజ్ రెండు కల్నేత షేడ్ అండి మిక్స్డ్. గ్రీన్ కలర్, మరో డిజైన్ అండి. డిజైన్ ఏంటంటే ఈ విధంగా అనేది కలర్ కాంబినేషన్ తో అనేది చేయడం జరిగింది. ఎల్లో కలర్ మీద వచ్చేసి వైలెట్ are gold combination తో నెక్ చుట్టూ ఈ విధంగా రౌండ్ నెక్ అనేది ఇవ్వడం జరిగిందండి. డిజైన్ చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. డిజైన్ అయితే సింపుల్ గా క్లాస్ గా వేసుకునే వాళ్ళకి డిజైన్ చాలా బాగుంటుంది. మీకు ఫ్రంట్ అనేది ఈ విధంగా నార్మల్ కట్ అనేది ఇవ్వడం జరిగిందండి. మీకు ప్రిన్సెస్ కట్ గా కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు. అదే విధంగా హ్యాండ్స్ చూసినట్లయితే మనం ఎప్పుడు రెగ్యులర్ గా ఎల్బో లెంత్ గా ఇస్తాం కదండి, ఎల్బో లెంత్ గా ఇవ్వడం జరిగింది. మీకు ఇది షార్ట్ గా కావాలంటే షార్ట్ గా కూడా స్టిచ్ చేసుకుంటే చాలా లుక్ వైజ్ చాలా అంటే చాలా బాగుంటుంది. జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి సింగిల్ కి two or more than book చేసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పింక్ కలర్ మీద వచ్చేసి క్రీము గోల్డ్ కాంబినేషన్, జస్ట్ దీని ప్రైస్ వచ్చి ప్యారెట్ గ్రీన్ మీద వచ్చేసి పింక్ ఆర్ గోల్డ్ కాంబినేషన్. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి అనేది పింక్ చేయండి. బేబీ పింక్ మీద వచ్చేసి రమా గ్రీన్ are gold combination. ప్రతి ఒక్కటి కలర్స్ అనేది మెన్షన్ చేస్తున్నానండి. మీకు వాట్సాప్ ఛానల్లో పిక్స్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. పిక్స్ ఏంటంటే మనం నార్మల్గా డిజైన్ ఎలా ఉంది ఏంటనేది చూసుకోవడం గురించేనండి. మీకు కలర్స్ అనేది నేను వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. టమాటా రెడ్ కలర్ మీద వచ్చేసేసి royal blue or gold combination.
Mehndi green colour shade అండి, పర్పుల్ are gold combination. ఏంటంటే కొంతమంది సిస్టర్స్ ఏంటంటే వీడియో అనేది క్లియర్ గా చెక్ చేయట్లేదండి. వీడియో పెట్టినప్పుడు ప్రతి డిజైన్ మీద కూడా ఆఫర్ అనేది ఉంటుందండి. తర్వాత అయితే ప్రైజెస్ అనేది చేంజ్ ఉంటుంది. రాయల్ బ్లూ మీద ఆరెంజ్ కాంబినేషన్, రమా గ్రీన్ మీద వచ్చేసేసి మీకు royal blue combination, maroon colour మీద బేబీ పింక్ కాంబినేషన్. జస్ట్ మంది ఓల్డ్ సిస్టర్స్ కూడా ఏంటంటే చాలా వరకు ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, వాళ్ళకి నోటిఫికేషన్ రావట్లేదంట. మన ఛానల్ నోటిఫికే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనం ఏదైనా వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. పర్పుల్ మీద వచ్చి sky blue or gold combination, gold colour మీద వచ్చేసేసి రెడ్ గోల్డ్ కాంబినేషన్. ప్రతి ఒక్కళ్ళని అందుకేనండి సబ్స్క్రైబ్ చేసుకోమనేది. సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి ఒక్కళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమనేది, ఎందుకంటే మన ఛానల్ ఏదన్నా ఆఫర్స్ వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ రూపంలో అనేది వస్తుందండి. అందు గురించి ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నాం. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మన ప్రోడక్ట్ యూజ్ అవుతుంది అనేసి మీకు ఏంటంటే సబ్స్క్రైబ్ are share అనేది చేయమంటున్నామండి. బ్లాక్ కలర్ మీద వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్. జస్ట్ డిజైన్స్ అయితే ఒకదాని మించి ఒకటైతే ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా డిజైన్ కలర్ఫుల్ గా చాలా అంటే చాలా బాగుంది. ఆఫ్ వైట్ మీద వచ్చేసి క్రీమ్ కలర్ కూడా అంటారండి ఈ fabric. Pink gold silver combination. Neck చుట్టూ ఈ విధంగా అనేది చేయడం జరిగిందండి. బ్యాక్ మొత్తం ఈ విధంగా గోల్డ్ కలర్ తో బుటీస్ అనేది ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఫ్రంట్ చూసినట్లయితే ఈ విధంగా అనేది ఇచ్చామండి. మీకు ప్రతిదీ కూడా మనం ఎల్బో లెంత్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మీకు షార్ట్ గా కావాలంటే షార్ట్ గా స్టిచ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఎల్బో లెంత్ గా స్టిచ్ చేయడం జరిగిందండి. బ్యాక్ మొత్తం ఈ విధంగా గోల్డ్ కలర్ తో బుటీస్ అనేది ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఫ్రంట్ చూసినట్లయితే ఈ విధంగా అనేది ఇచ్చామండి. మీకు ప్రతిదీ కూడా మనం ఎల్బో లెంత్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మీకు షార్ట్ గా కావాలంటే షార్ట్ గా స్టిచ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఎల్బో లెంత్ గా స్టిచ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ కూడా రాయల్ బ్లూ మీద వచ్చేసి pink or gold silver combination, baby pink మీద గ్రీన్ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్. ఎవరు ఈ ఆఫర్ అనేది మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే తర్వాత బ్లౌజెస్ గురించి కలర్ కాంబినేషన్స్ అయితే ఉండవండి. వైలెట్ మీద green gold silver combination, magenta pink మీద వచ్చేసి violet or gold silver combination, violet colour మీద వచ్చేసి ఆరెంజ్ సారీ పర్పుల్ కలర్ మీద వచ్చేసి orange gold silver combination, pink colour మీద sky blue or gold silver combination, Mehndi green మీద పింక్ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్. ప్రతి ఒక్క న్యూ డిజైన్స్ కూడా ఏంటంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్తో మీకు ఇవ్వడం జరుగుతుందండి. క్వాలిటీ విషయంలో అయితే కాంప్రమైజ్ అయ్యే పని లేదు. టమాటా రెడ్ కలర్ మీద వచ్చి sky blue or gold silver combination. ఇలాగే మీ సపోర్ట్ ఉంటే చాలా అంటే చాలా రీజనబుల్గా ఇస్తాం. డిజైన్స్ కూడా మంచి మంచి డిజైన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తామండి. గ్రీన్ కలర్ మీద వచ్చేసి పర్పుల్ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్. ప్రతి ఒక్కటి కూడా కలర్ కాంబినేషన్ అనేది ఏంటంటే కస్టమర్స్ మనకు ఏంటంటే యూట్యూబ్ ఛానల్లో అనేది కామెంట్ చేస్తున్నారండి. ఆ వాటిని కూడా ఏంటంటే బేస్ చేసి చేయడం జరుగుతుంది. స్కై బ్లూ మీద వచ్చేసి రెడ్ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్. ఇదైతే బ్లాక్ కలర్ కాదండి, డార్క్ నేవీ బ్లూ అండి, బ్లాక్ షేడ్ లో ఉంటుంది. Sky blue or gold silver combination. Single తీసుకున్నట్లయితే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. Two or more than free shipping అయితే ఉంటుంది. Thank you friends.